హలో ఫ్రెండ్స్, వినాయక చవితికి మనము 21 రకాల పత్రిలు అయితే సమర్పించాలి కదా. ఈ 21 రకాల పత్రిలలో నేను కలెక్ట్ చేసుకున్నాను బయటకి వెళ్ళినప్పుడు. ఇది మా ఇంటి ఆవరణలో ఉండే పూల మొక్కలు అయితే నేను సేకరించుకున్నాను. తులసి, ఇది ఒకటి గన్నేరు పూల చెట్టు, ఇది కూడా పత్రిలో యూజ్ చేస్తారు. అండ్ ఇంకొకటి వచ్చేసి దానిమ్మ కూడా మనం 21 రకాల పత్రిలో యూజ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఇదండి. ఇది కూడా ఈ ఫ్లవర్స్తో ఉన్న కొమ్మలు కూడా పెడతారు. సో ఇంకొకటి వచ్చేసి మోదుగ ఆకులు కూడా వినాయకునికి 21 రకాల పత్రిలో అయితే వాడతారండి. ఇంకా గరిక, ఇంకా ఉమ్మెత్త, ఇంకా జిల్లేడు, మారేడు దళాలు, ఇంకా రావి ఆకులు, జమ్మి ఆకు, దవనము, ఇలా ఇంకా కొన్ని ఉత్తరేణి ఆకులు, ఇలా కొన్ని యూజ్ చేస్తారండి. సో నేనైతే ఇంకా అవి కూడా కలెక్ట్ చేసుకుంటాను. ప్రస్తుతానికైతే నేను కలెక్ట్ చేసుకున్నవి ఇవి. సో ఇంకా మనము దొరికితే కనుక గరిక చాలా మెయిన్ అండి. మనకు బయట తీసుకొచ్చినవన్నీ కూడా ఇలా వాటర్లో వేసి ముందు రోజు నుంచి సేకరించుకొని పెట్టుకోవాలి. మామిడాకులు కూడా దొరికితే ఇలా సేకరించి ముందే పెట్టుకోండి. శంకు పూల చెట్లు కూడా, ఇంకా మల్లె పూలతో ఉన్న అవి కూడా పెడతారు. అండ్ ఇంకొకటి దేవగన్నేరు పారిజాతం కూడా పెడతారు. Thank you friends.